ఆవు మరియు పాము స్నేహం. ఒక సుందరమైన గ్రామంలో ఒక పచ్చని పొలాల మధ్య గంగా అనే ఆవు ఉండేది. అది మృదుమైన స్వభావంతో ఉండి అందరితో స్నేహం చేసేది. ఆ గ్రామానికి దగ్గరగా ఉండే అడవిలో నాగు అనే పాము ఉండేది. నాగుపాము కూడా సహాయ స్వభావం కలిగి ఉండేది. ఒకరోజు గంగ ఆవు అడవికి వెళ్ళి నీటి కోసం వెతుకుతూ ఉండగా నాగుపాము గాయపడి ఉండటం చూసింది. గంగ వెంటనే దగ్గరికి వెళ్ళి నాగుని పరిస్థితిని గమనించి దానికి సాయం చెయ్యాలని అనుకుంది. అది పాముని ఎత్తుకుని గ్రామానికి తీసుకెళ్ళి దానికి సరైన చికిత్స అందించింది. అలా గంగ మరియు నాగు మంచి స్నేహితులయ్యారు. గంగ ఎప్పుడూ నాగును చూడటానికి అడవికి వెళుతూ ఉండేది. వాళ్ళు గంటల కొద్దీ మాట్లాడుతూ ఆడుకుంటూ కాలం గడిపేవారు. కానీ ఒకరోజు గ్రామానికి కొత్త వాళ్ళు బయట నుంచి వచ్చారు. వాళ్ళకు పాములంటే భయం. వాళ్ళు నాగుని గురించి తెలుసుకొని దాన్ని పట్టి దూరమైన ప్రదేశంలో వదిలేయాలని నిర్ణయించారు. నాగు ఈ విషయాన్ని గంగకు చెప్పింది. గంగ చాలా బాధపడింది. కానీ నాగుని భద్రత కోసం ఇది మంచిదని అంగీకరించింది. వారు చివరిసారి కలుసుకొని ఒకరికొకరు ధైర్యం చెప్పుకున్నారు. గంగ ఇలా చెప్పింది, నాగు, మనం దూరంగా ఉన్నా మన స్నేహం ఎప్పటికీ ఉండాలి. ఏదో ఒక రోజు మనం మళ్ళీ కలుసుకుంటాం. నాగు కన్నీరు పెట్టుకుంటూ గంగ వీడుకోలు చెప్పింది. గంగ, నీ స్నేహం ఎప్పటికీ నాకు ప్రాణం. నువ్వు ఎక్కడ ఉన్నా నిన్ను నేనెప్పటికీ గుర్తుపెట్టుకుంటాను. కొన్ని నెలల తర్వాత ఆ గ్రామానికి వచ్చే మార్గం మారింది. కొత్త వాళ్ళు వెళ్ళిపోయారు. గంగ ఖాళీ సమయంలో అడవికి వెళ్ళి నాగుని కోసం ఎదురు చూసేది. ఒకరోజు అది నిజమే జరిగింది. నాగు తిరిగి ఆ అడవికి వచ్చి గంగని కలిసింది. వాళ్ళు మళ్ళీ ఒకటయ్యారు. వాళ్ళ స్నేహం మరింత బలపడింది. దూరంగా ఉన్నప్పుడు కూడా స్నేహం ఎంత విలువైందో గంగా మరియు నాగుకు తెలిసింది. ఇక వాళ్ళు ఎప్పుడూ విడిపోకుండా ఉండిపోయారు. ముగింపు. స్నేహం అంటే శరీరం దూరంగా ఉన్న మనసు దగ్గరగా ఉండటం. నిజమైన స్నేహితులు ఎప్పుడూ విడిపోరు.